ఢిల్లీ సీఎంగా కేజ్రీవాల్ పది కుంభకోణాలు చేశారు. అందులో నాలుగింటికి నేనే సాక్షినంటున్న సుకేష్ చంద్రశేఖర్. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయ్యి తీహార్ జైల్లో ఉన్నాడు సుకేష్ చంద్రశేఖర్. అయితే ఢిల్లీ సీఎం arvind kejriwal అరెస్టుపై అతడు తాజాగా స్పందించాడు. ఈ సందర్భంగా సుకేష్ శనివారం ఓ లేఖ రాశాడు. ఆలస్యమైనా చివరకు నిజమే గెలుస్తుందని, సరికొత్త భారత్కు ఉన్న శక్తికి ఇదొక క్లాసిక్ ఉదాహరణ అన్నాడు. తిహార్ క్లబ్కు కేజ్రీవాల్కు స్వాగతమని, కట్టార్ ఇమందార్ అనే డ్రామాలకు తెరపడిందన్నారు. త్వరలోనే కేజ్రీవాల్ అవినీతి మొత్తం బహిర్గతమవుతోందని సుకేష్ తెలిపారు. ఢిల్లీ సీఎంగా కేజ్రీవాల్ మొత్తం పది కుంభకోణాలకు పాల్పడ్డారని, అందులో నాలుగింటికి తానే సాక్షిగా ఉన్నానన్నారు. delhi liquor scam ప్రారంభం మాత్రమేనని, త్వరలోనే అప్రూవర్గా మారి నిజాలన్నీ బయటపెడతా అని సుకేష్ చంద్రశేఖర్ తన లేఖలో సంచలన వ్యాఖ్యలు రాసుకొచ్చాడు. కాగా delhi liquor scam కేసులో గురువారం అరెస్టైన సీఎం arvind kejriwal ప్రస్తుతం ఈడీ కస్టడీలో ఉన్నారు. శుక్రవారం ఆయనను ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టులో ఈడీ హాజరుపరిచింది. దాంతో న్యాయస్థానం ఆరు రోజుల ఈడీ కస్టడీకి అనుమతి ఇచ్చింది. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కేజ్రీవాల్ను ఈడీ విచారించనుంది. మరోవైపు కేజ్రీవాల్ అరెస్టుపై ఢిల్లీ వ్యాప్తంగా ఆప్ కార్యకర్తలు, నేతలు నిరసన తెలుపుతున్నారు. అటు ప్రతిపక్ష కూటమి ఇండియా నేతలు కూడా ఢిల్లీ సీఎం అరెస్టును తీవ్రంగా ఖండించారు. ఎన్నికల వేళ కేజ్రీవాల్ అరెస్టు అప్రజాస్వామిక కూటమి అని పార్టీలు పేర్కొన్నాయి. దీనిపై ఎన్నికల సంఘానికి కూడా ఫిర్యాదు చేయడానికి ఇండియా కూటమి సిద్ధమైంది.